సరిపోయింది. అసలే వీక్ డేస్లో నాకు దొరికేదే అరగంటో గంటో. ఆ టైంలో కూడా వీడితో సాగమంటాడేంటి నాకు అర్థం కాదు. అదేంటి చిన్నపిల్లోని పట్టుకొని అన్ని స్మార్ట్లు అంటున్నావు అనుకుంటున్నారు కదా. సరే చెప్తాను రండి. అసలే నాకు టైం దొరికింది కదా, బట్టలన్నీ చిందరవందరగా ఉన్నాయి, ఆర్గనైజ్డ్గా సర్దుకుందామని మొత్తం బట్టలన్నీ తీసేసి మంచం మీద వేస్తే వీడు చూసారా ఎలా దొల్లుతున్నాడో. అదేంటో మా నీరోగాడికి కొత్త బట్టలు చూసినా లేకపోతే ఉతికిన బట్టలు చూసినా అలా దొల్లేస్తాడు. ఎందుకో నేను చెప్తాను వినండి. ఉతికిన బట్టలు అయితే కంఫర్ట్ స్మెల్ వస్తాయని, కొత్త బట్టలు అయితే కలరౌండ్లో స్మెల్ వస్తుందని. అదేంటో చిట్టి ముక్కు ఇంతే ఉంటుంది, అసలు ముక్కు ఉందో లేదో కూడా తెలీదు వీడికి. అలాంటి ముక్కు ఎప్పుడు ఫ్రాగ్రెన్సే కోరుకుంటుంది, భలే ఆశ్చర్యం వేస్తుంది అనమాట నాకు. ఇక్కడ చూసారా ఎలా చూస్తున్నాడో గుడ్లగూబ కళ్ళు వేసుకొని నేను తిడుతున్నాను అని చెప్పేసి. ఎంత ముద్దుగా ఉంటాడో కదా. ఇలా అల్లరి చేసే వాళ్ళు ఒక్కరు ఉంటే చాలు, చాలా టైం పాస్ అయిపోతుంది. చేసిన అల్లరి చాలు ఇంకా రా అని చెప్పి ఎత్తుకున్నాను. అప్పటి వరకు బాగానే ఉంటాడు, అదేంటో ముద్దు పెట్టంగానే పిచ్చొచ్చేస్తుంది మా నీరోకి. మా నీరో వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్.